ప్రియమైనటువంటి వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. గత అధ్యయనంలో ప్రభువైన యేసుక్రీస్తు తాను సృష్టికర్తగా, మెస్సియాగా, రక్షణకర్తగా, మరణం నుండి నిత్య జీవం ఇచ్చేటువంటి రక్షకుడిగా తాను వచ్చానని చెప్పి, అలాగే మరి ఆత్మకు రక్షణ, మన శరీరానికి కావలసినటువంటి ఆరోగ్యము, అలాగే మరి ఆత్మకు కావలసినటువంటి ఆత్మీయ ఆహారము ఇచ్చేటువంటి దేవుడుగా తాను వచ్చానని చెప్పి తెలియజేయడానికి గాను అనేక అద్భుత కార్యములను తాను జరిగించినట్లుగా మనం చూస్తూ వచ్చాం. ఈ రీతిగా మన జీవితాల్లో అన్ని రకాల సరిపడేటువంటి దేవుడుగా ప్రభువైన యేసుక్రీస్తు మనకున్నట్లుగా ఈ యొక్క అద్భుత కార్యాల ద్వారా ప్రభు మన ఎడల తను తాను బయలుపరుచుకున్నట్లుగా మనం చూస్తూ వచ్చాం. ఈ యొక్క అధ్యయనంలో ప్రియులారా, మరి తుఫానును నిమ్మలపరచుట లేదా stilling the storm అనేటువంటి అద్భుత కార్యాన్ని ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రభు చేసిన ఈ యొక్క కార్యం గురించి మత్తయి, మార్కు, లూకా సువార్తల్లో ఇక్కడ ఇవ్వబడినటువంటి వాక్య భాగాల్లో వివరించినట్లుగా దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలము. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుంచి ఇరవై ఏడవ వచనం వరకు చూసినట్లయితే, ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవచ్చున్నాము, మమ్మను రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. అందుకు ఆయన, అల్పవిశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఆ మనుష్యులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి. ప్రియులారా, మరి ఈ యొక్క సంఘటన ద్వారా కూడా ప్రభువైన యేసుక్రీస్తు మరి తాను సృష్టి మీద అధికారం కలిగినటువంటి దేవుడుగా, తాను సృష్టికర్తగా తాను తాను బయలుపరుచుకుంటున్నాడని చెప్పి మనం చూస్తాం. మరి శిష్యులు మరి ప్రభువైన యేసుక్రీస్తు దోణిలో సముద్రం మీద ప్రయాణం చేస్తున్నప్పుడు మరి తుఫాను రావటం, ఆ యొక్క దోణి అలల చేత కప్పబడటం ఇక్కడ జరిగిందని చెప్పి మనం చూస్తున్నాం. అయితే ప్రభువైన యేసుక్రీస్తు ఏం చేశాడు? గాలిని సముద్రమును గద్దించగా మిక్కిలి నిమ్మలమాయనని చెప్పి చూస్తున్నాం. కనుక మొట్టమొదటి సంగతి మనం ఏం చూస్తున్నాం? Jesus proved that he is a creator by demonstrating authority over wind and the sea. కనుక తాను సృష్టికర్తగా తను తాను బయలుపరుచుకుంటున్నాడని చెప్పి చూస్తాం. కొలస్సీలకు ఒకటవ అధ్యాయంలో కూడా పదిహేనవ వచనం నుంచి రాయబడినటువంటి సంగతుల్లో మనం చూస్తాం. ప్రభువైన యేసుక్రీస్తు సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. అంతేకాకుండా పదహారవ వచనం చివరి భాగంలో సర్వమును ఆయన యందు సృజింపబడెను, సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. కనుక గాలి ఆయనకు లోబడాల్సిందే, సముద్రము ఆయనకు లోబడాల్సిందే, తుఫాను మరి సర్వ సృష్టి ఆయనకు లోబడాల్సిందే అని చెప్పి మనం చూస్తాం. తర్వాత మరి రెండవ సంగతిగా మనం చూసినట్లయితే, He is the God who can still the storms. కనుక ఆయన తుఫానులను అణచివేసేటువంటి దేవుడు. కీర్తనలు అరవై ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో, ఆయనే సముద్రముల ఘోషను వాటి తరంగముల ఘోషను అణచువాడు, జనముల అల్లరిని చల్లార్చువాడు. కీర్తనలు ఎనభై తొమ్మిది తొమ్మిదిలో కూడా, సముద్రపు పొంగును అణచువాడవు నీవే, దాని తరంగములు లేచినప్పుడు నీవు వాటిని అణచివేయుచున్నావు. అలాగే కీర్తన నూట ఏడు ఇరవై తొమ్మిది ముప్పై వచనాల్లో కూడా, ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణగిపోయెను, అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి, వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. ప్రియులారా, ఇక్కడ మరి ప్రభు జరిగించినటువంటి ఈ యొక్క అద్భుత కార్యాన్ని బట్టి సాదృశ్యంగా మన జీవితాల్లో చూసినట్లయితే, మరి మన జీవితాల్లో మనం ఎదుర్కొనేటువంటి శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందుల మధ్య ప్రభువు వాటిని మన పట్ల కూడా అణిచివేయగల సామర్థ్యం కలిగినటువంటి ప్రభుగా మనకున్నట్లుగా మనం చూస్తాం. Christ can control the storms that rage in the lives of his followers. అనగా మరి ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరికి వస్తూనే మన సమస్యలన్నీ కూడా తీరిపోతాయని చెప్పి కాదు, కానీ మనం ఏ సమస్య ద్వారా అయితే వెళ్తున్నామో అది ఒక డిస్ట్రెస్ కావచ్చు, ఒక డిస్కరేజ్మెంట్ కావచ్చు, డివోర్స్, అన్ఎంప్లాయ్మెంట్, ఇంకా ఎలాంటి శ్రమ, సంకటన, శోధన ద్వారా మనం వెళ్తున్నా సరే తన సన్నిధి మనకు తోడుగా ఉంచి మన సమస్యల గుండా మనలను తన శాంతి సమాధానంతో నడిపించుకుంటూ తీసుకువెళ్ళేటువంటి దేవుడుగా ఉన్నాడని చెప్పి మనం చూడగలము. అందుకే క్రైస్ట్ can take away అని చెప్పి చెప్పడం లేదు, కానీ Christ can control the storms that rage in the lives of his followers. శత్రువు అనేక రీతులుగా మన మీద దాడి చేసేటువంటి వాడుగా ఉన్నాడని చెప్పి ప్రియులారా మరి మనం చూడగలం. అయితే మరి శత్రువు తీసుకొచ్చేటువంటి ఉపద్రవాల మధ్య తన శాంతి, తన సమాధానము, తన సన్నిధి మనకు తోడుగా ఉంచి, తన యొక్క సంతోషాన్ని మన హృదయాల్లో ఉంచి, తన యొక్క నెమ్మది చేత మనలను ఆశీర్వదించి ఆ యొక్క సమస్యల ద్వారా మనలను ముందుకు నడిపించేటువంటి దేవుడుగా ఉన్నాడని చెప్పి మనం చూడగలం. అయితే మరి మనము ఏం చేయాలి అన్నటువంటి విషయాన్ని గురించి చూసినట్లయితే, Do not fear but demonstrate faith. కనుక శిష్యులు ఆ యొక్క దోణి అలల చేత కప్పబడిపోయేసరికి, అలలు ఎగసి పడేసరికి వారు భయపడిపోయారు. వారి యొక్క విశ్వాసము సన్నగిల్లిపోయిందని చెప్పి మనము ఈ యొక్క వాక్య భాగంలో చూస్తున్నాం. అందుకే అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుతుంది అని చెప్పి మరి ప్రభు శిష్యులను ప్రశ్నిస్తున్నాడు. Disciples had little faith, faith affected by circumstances. Jesus wants us not to be afraid of the storms, but trust God and show overcoming faith. కనుక ప్రియులారా, మనము ఎదుర్కొనేటువంటి పరిస్థితుల మధ్య అనేక సార్లు మనము అల్పవిశ్వాసంతో జీవించేటువంటి వారంగా ఉంటాం. మన విశ్వాసం సన్నగిల్లిపోతుంది, మన హృదయాల్లో అధైర్యం చోటు చేసుకుంటుంది. కనుక ప్రభు ఏమంటున్నాడు? అల్పవిశ్వాసులారా భయపడకుడి అంటున్నాడు. దేవుని గ్రంథంలో ఏ ఏ పరిస్థితుల్లో అల్పవిశ్వాసం అనేది చోటు చేసుకుంటుంది అన్నటువంటి వివరణ గురించి గతంలో చేసినటువంటి వీడియో లింక్ ఈ యొక్క డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడి ఉన్నది కనుక దానిని చూడవలసినదిగా మరి మనవి చేసుకుంటున్నాను. మనం ఎదుర్కొనేటువంటి కష్టతరమైన పరిస్థితులను బట్టి ప్రియులారా, మన విశ్వాసము సన్నగిల్లిపోయినప్పుడు దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? యెషయా ముప్పై ఐదు మూడు నాలుగు వచనాల్లో, సడలిన చేతులను బలపరచుడి, తొట్రిల్లు మోకాళ్లను దృఢపరచుడి, తత్తరిల్లు హృదయాలతో ఇట్లనుడి, భయపడక ధైర్యంగా ఉండుడి, ప్రతి దండన చేయుటకై మీ దేవుడు వచ్చుచున్నాడు. ప్రతి దండనను దేవుడు చేయదగిన ప్రతీకారమును ఆయన చేయును, ఆయన వచ్చి తానే మిమ్మును రక్షించును. కనుక ప్రియులారా, ఎలాంటి పరిస్థితుల ద్వారా మనం వెళ్తున్నా మరి దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? మరి ఆ పరిస్థితుల మధ్య మన విశ్వాసం సన్నగిల్లిపోకుండా చూసుకోవాలి. మరి మన బలహీనమైన చేతులను ప్రభువునందు బలపరుచుకోవాలి. తొట్టిల్లటువంటి మోకాళ్లను ప్రభువు యొక్క సహాయం చేత దృఢపరుచుకొని ధైర్యంగా ఉండమని చెప్పి దేవుని వాక్యం ద్వారా మరి మనం చెప్పబడుతున్నాం. david కీర్తన ఇరవై మూడవ అధ్యాయం నాలుగవ వచనంలో ఏమని సెలవిచ్చాడు? గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఇక్కడ ఒక చక్కని సంగతిని మనం చూసేది ఏమిటంటే, గొర్రెల కాపరి చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క కర్ర ఏదైతే ఉంటుందో ఆ యొక్క గొర్రెల కాపరి దానిని రెండు రకాలుగా వినియోగిస్తాడని చెప్పి చూడగలం. మొదటిదిగా ఏమిటంటే, ఆ యొక్క కర్రను ఒక దుడ్డు కర్రగా తను ప్రయోగిస్తాడు. ఎప్పుడైతే తోడేళ్లు కానీ, ఎలుగుబంట్లు కానీ, సింహాలు కానీ మరి గొర్రెల మీద దాడి చేసి ఎత్తుకెళ్ళిపోయి చంపి తినాలని చెప్పి చూస్తాయో, అప్పుడు గొర్రెల కాపరి తన కర్రను ఒక దుడ్డు కర్రగా వాటి మీద ప్రయోగించి ఆ యొక్క కర్ర ద్వారా వాటిని తరిమి కొడతాడని చెప్పి మరి మనం చూడగలం. అదే విధానములో దేవుడు కూడా ప్రియులారా, మరి శత్రువు మన మీద ఎన్ని రకాలుగా దాడి చేసి మనలను పతనావస్థలానికి తీసుకుని వెళ్ళాలని చెప్పి చూసినా మరి తాను శత్రువును ఒక దుడ్డు కర్ర చేత మరి దండించేటువంటి దేవుడుగా, మన పక్షాన పోరాడేటువంటి దేవుడుగా ఉన్నాడని చెప్పి మరి మనం చూడగలం. అందుకే మరి దుడ్డు కర్ర అనేది it is a symbol of Lord's strength and protection. దేవుని యొక్క భద్రతను, దేవుని యొక్క రక్షణను ఆ యొక్క దుడ్డు కర్ర సూచిస్తుంది. అలాగే మరి గొర్రెల కాపరి తన యొక్క కర్రను రెండవదిగా ఒక దండముగా కూడా దానిని వినియోగిస్తాడని చెప్పి మనం చూడగలము. దండము అనగా it is a symbol of Lord's guidance and loving kindness. అనగా మరి గొర్రెలను ఎప్పుడైతే అవి పక్కదోవ పట్టి నడుస్తాయో అప్పుడు మరి నెమ్మదిగా తన యొక్క కర్రను ఒక దండముగా అవి వెళ్తున్నటువంటి పక్కతోవ నుంచి సరైన తోవలోనికి నడిపించడానికి వినియోగిస్తాడని చెప్పి మనం చూడగలం. అలాగే మరి దేవుడు కూడా మన జీవితాల్లో మన సొంత ప్రణాళికలను కలిగి ఎప్పుడైతే మరి పక్కదోవ పట్టిపోతామో అప్పుడు మన పట్ల జాలి కలిగి మనలను తిరిగి సమకూర్చేటువంటి ప్రభుగా మనకున్నాడని చెప్పి తన యొక్క దండం చేత మనలను తిరిగి సరైనటువంటి త్రోవలోనికి తీసుకొచ్చేటువంటి ప్రభుగా ఉన్నాడని చెప్పి మనం చూస్తాం. కొన్ని కొన్నిసార్లు శ్రమలు అనేవి మనం చేసుకున్నటువంటి సొంత తప్పిదాలను బట్టే మరి మనము పొందుకునేటువంటి వారంగా ఉంటామని చెప్పి మనం చూడగలము. అయితే ఎప్పుడైతే మన తప్పిదాలు మనం తెలుసుకొని వాటిని బట్టి పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో క్షమాపణ పొందుకొని ఆయన దగ్గరకు తిరిగి వచ్చేటువంటి వారంగా ఉంటామో అప్పుడు ఆయన ఆదరణ అనేది మనకు లభిస్తుందని చెప్పి, ఆయన దండము ద్వారా మరి మనము ఆదరించబడతామని చెప్పి మనం చూస్తున్నాం. అంతేకాకుండా యెహోషువ ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో కూడా దేవుడు యెహోషువకు ఇచ్చినటువంటి ఆజ్ఞ గురించి చూస్తున్నాం. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. కనుక నాయకత్వంలో ఉన్నటువంటి వారికి కూడా దేవుని వాక్యం సెలవిస్తున్నది, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. ఎందుకంటే లక్షల మంది ప్రజలను యెహోషువ నడిపించాల్సింది, యుద్ధాలు జరిగించి అక్కడ మరి కనాను దేశాన్ని స్వాధీనపరచుకోవాల్సినటువంటి గొప్ప బాధ్యత దేవుడు యెహోషువకు అప్పగించినట్లుగా మనం చూస్తాం. కనుక ఆ కార్యాన్ని జరిగించాలంటే యెహోషువ ఎలాగుండాలంట? నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, దిగులు పడకుము, జడయకుము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. కనుక ఒక్కొక్కసారి అపజయం ఎదురవుతుంది. వారు హాయి పట్టణంను ముట్టడించడానికి వెళ్ళినప్పుడు ఓటమి ఎదుర్కొన్నట్లుగా మనం చూస్తాం. యెహోషువ తనతో పాటు ఉన్నటువంటి నాయకులు కూడా మరి దానిని బట్టి ఎంతో అధైర్యపడిపోయినట్లుగా మనం చూస్తాం. కనుక ఎప్పుడైతే అపజయం అనేది ఎదురవుతుందో, శత్రువు నుంచి ఎదిరింపులు బెదిరింపులు అనేవి మనకు వస్తాయో ప్రియులారా, ఒక డిస్ట్రెస్ అనేది, ఒక డిస్కరేజ్మెంట్ అనేది మన జీవితాల్లో మనం ఎదుర్కొంటామో, లేదా ఒక అనారోగ్యము, ఒక ఉద్యోగం లేనటువంటి స్థితి, గృహాల్లో సమాధానం లేనటువంటి స్థితి ద్వారా మనం వెళ్ళాల్సి వస్తుందో, అప్పుడు మరి మనం ఏం చేయాలంట? భయపడకుండా మన విశ్వాసాన్ని మరి మనం ప్రదర్శిస్తూ ఆయన మీద ఆధారపడి నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాల్సినటువంటి అవసరత. మన సడలిన చేతులను బలపరుచుకోవాలి, తొట్టిల్లిన మోకాళ్లను ప్రభువునందు దృఢపరచుకోవాలని చెప్పి మరి మనం చూస్తున్నాం. భయపడక ధైర్యంగా ఉండము. కనుక ప్రభు జరిగించినటువంటి ప్రియులరా ఈ యొక్క అద్భుత కార్యాన్ని బట్టి మనం చూస్తున్నది ఏమిటంటే, దేవుడు సముద్రపు ఘోషను అణచువాడు, తరంగముల ఘోషను అణచువాడు. అలాగే మన జీవితాల్లో కూడా మనం ఎదుర్కొనేటువంటి కష్టతరమైనటువంటి పరిస్థితుల మధ్య వాటిని అణచివేసి మనకు తన శాంతి సమాధానమునిచ్చి తన దండము చేత నెమ్మదిగా మరి మనలను ముందుకు నడిపించుకుంటూ తీసుకువెళ్ళేటువంటి దేవుడుగా ఉన్నాడని చెప్పి మనము గుర్తు చేయబడుతున్నాం.
కనుక అలాగున దేవుని ఆదరణ పొందుతూ మన జీవితాల్లో ప్రతి పరిస్థితిలోనూ ముందుకు సాగడానికి దేవుడు సహాయం చేయాలని చెప్పి ప్రార్థించుకుందాం. చిన్న ప్రార్థన చేత ఈ యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, ఈ యొక్క సమయాన్ని బట్టి మరి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. తుఫానును నిమ్మలపరచుట అన్నటువంటి అద్భుత కార్యాన్ని ధ్యానించుకోవడానికి ఈ యొక్క సమయంలో మీరు చూపిన కృపను బట్టి మరి మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం. సృష్టికర్తవుగా తుఫానును, గాలిని, సముద్రమును గద్దించినప్పుడు నిమ్మలమాయనని చెప్పి చదువుతూ వచ్చాం. అలాగే మా జీవితాల్లో కూడా మరి మేము ఎదుర్కొనేటువంటి తుఫాను లాంటి పరిస్థితుల మధ్య మాకు తోడుగా ఉండి తుఫానును మా పక్షాన కూడా అణిచివేసి మీ యొక్క కృపచేత మరి మమ్మల్ని దీవించి, మీ దండం చేత మమ్మల్ని ఆదరించి, మమ్మల్ని బలపరిచి ముందుకు నడిపించేటువంటి దేవుడుగా మాకున్నందులకై మీకు వందనాలు తెలియజేస్తూ, అలాగున మేము మా విశ్వాస జీవితంలో ముందుకు సాగుటకు మాకు సహాయం చేయమని, మీ కొరకు సాక్షులుగా జీవించుటకు కృపను చూపించమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.